నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలో ఆదివారం రోజు కాంగ్రెస్ ప్రభుత్వం అందించిన చీరలను గ్రామంలోని మహిళలకు డ్వాక్రా సంఘాల ఆధ్వర్యంలో ఇంద్రమ చీరలను పంపిణీ చేశారు ఈ మేరకు ఎడపల్లి మండలంలోని పదిహేడు గ్రామాలలో సీసీలతో పాటు గ్రామ సంఘాల వివోఏలు మహిళా సంఘాల సభ్యులు గ్రామ పంచాయతీ కార్యదర్శులు తాజా ప్రజాప్రతినిధులు చీరల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు నెహ్రూనగర్ టానాకలాన్ గ్రామాలతో పాటు ఆయా గ్రామాలలో చీరలను పంపిణీ చేశారు మండల కేంద్రంలోని ఐకేపీ కార్యాలయ ఆవరణలో ఎడపల్లి గ్రామ మహిళలకు మండల సమాఖ్య అధ్యక్షురాలు హేమలతతో పాటు సిసి సాయిలు వివోఏలు లతా గాయత్రి ఐకేపీ కార్యాలయ సిబ్బంది స్వయం సహాయక సంఘం మహిళలు మహిళలకు చీరలను పంపిణీ చేశారు ఎడపల్లి మండలంకు సంబంధించి పన్నెండు వేల నూట ఇరవై చీరలు రావడం జరిగిందని వాటిని అన్ని గ్రామాలలో గల మహిళలకు అందించడం జరుగుతుందని ఈ సందర్భంగా ఎడపల్లి ఐకేపీ ఏపీఎం రాజేందర్ కమిటీ కోఆర్డినేటర్ సాయిలు తెలిపారు మొదటి రోజు ఆదివారం రోజు అన్ని గ్రామాలలో చీరలు పంపిణీ కార్యక్రమాన్ని ఆయన పర్యవేక్షించారు నెహ్రూ నగర్ థానాకలాం తాజా మాజీ సర్పంచ్లు అమనుల్లా షరీఫ్ పార్ల భాస్కర్ రెడ్డి ఎడపల్లి మండల ప్రజా పరిషత్ తాజా మాజీ ఉపాధ్యక్షుడు ఇమ్రాన్ ఖాన్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొని మహిళలకు చీరలను పంపిణీ చేశారు ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ప్రజా ప్రభుత్వంలో మహిళలు అన్ని రంగాలలో రాణించాలన్నదే ప్రభుత్వ లక్ష్యం అన్నారు ఈ కార్యక్రమంలో మీర్జా ఖాజా బేగ్ ఫిరోజ్ హబీబ్ అన్వర్ రఫీక్ సయ్యద్ ఇస్మాయిల్ బేగ్ సలీం అమీర్ ఖాన్ ఆయా గ్రామాలలో ఐకేపీ కమ్యూనిటీ కోఆర్డినేటర్లు స్వయం సహాయక సంఘ గ్రామ సంఘాల వివోఏలు మహిళలు తదితరులు పాల్గొన్నారు

राइट है कांग्रेस पार्टी कांग्रेस पार्टी हेमंत रेड्डी साहब हेमंत रेड्डी साहब सुदर्शन रेड्डी साहब आज हमारे एडपल्ली मंडल नेहरू गांव के अंदर जो हुकूमत की जानब से साड़ियाँ बांटने का जो प्रोग्राम हमारे आली जनाब सीएम रेवंत रेड्डी साहब ने आगाज़ किया है और साथ ही साथ आज हमारे गांव में हमारे खान से के रुकने असम्बली जो आली जनाब सबका मिनिस्टर तेलंगाना गवर्नमेंट के चीफ एडवाइज़र अली जनाबा इज़तम सुदर्शन रेड्डी साहब की हिदायत पर आज हम नेहरू नगर में सारे कांग्रेस पार्टी के हम लोग जिम्मेदार जैसा कि हमारे यहाँ के साबिफ़ा सरपंच और यहाँ के पार्टी के सदर साहब मुजीब बेग साहब और यहाँ के हमारे कांग्रेस पार्टी के फाउंडर मिर्ज़ा ख्वाजा बेग साहब उप सरपंच वार्ड मेंबर्स और कांग्रेस पार्टी की पूरी टीम मिलके आज ये नेहरू नगर में आई के, के द्वारा हमारे गांव की खवतिन को ये साड़ियाँ देने का आज प्रोग्राम हम लोग अमल में लेके आए तो हम हमारे गाँव के जानब से सबसे पहले हमारे मिनिस्टर सुदर्शन रेड्डी साहब का शुक्रिया अदा करते हैं क्योंकि उन्होंने कहा हमसे कि यहाँ पे जितने सारिस देना है दीजिए और अगर मज़ीद सारिस की भी ज़रूरत है तो आप लोग कोई टेंशन लेने की जरूरत नहीं है फिर से हम उनको सारिस भिजाएँगे तमाम गांव के पूरे अठारह साल जो उम्र कम्प्लीट जिसको राशन कार्ड से उन सबको साड़ीस दिया जाएगा तो तमाम मेरे नेहरू नगर की माँ बहनों से भी मैं गुजारिश करता हूँ कि ये साड़ी देने का प्रोग्राम कंटिन्यूसली दो तीन दिन रहेगा आप लोग को ही इसके अंदर घबराने की जरूरत नहीं है कि आज ही देकर बंद करेंगे ऐसा कोई मामला नहीं है तो मैं बिलखूस हमारे हिड़पली मंडल के प्रेसिडेंट पुलिसी अन्ना का भी और बिलाक कांग्रेस कमेटी के अध्यक्ष जो हमारे राम मोहन अन्ना का भी मैं शुक्रिया अदा करता हूँ और साथ ही साथ हम पूरे नेहरू नगर के लोग कांग्रेस पार्टी के जितने भी वर्कर्स है तमाम सुदर्शन रेड्डी साहब का शुक्रिया अदा करते हैं और हमारे गांव के जितने भी डेवलपमेंट वर्क्स रहेंगे वो सारे वर्क हम सब मिलके आपस में बैठ के मशवरा करके एमएलए साहब के ने जाके हमारे गांव के तमाम मसले मसाइल को हल करेंगे बोल के मैं इस मीडिया चैनल के जरिए आप सबको बता रहा हूँ और बिल सुदर्शन रेड्डी साहब का शुक्रिया अदा कर रहा हूँ जय कांग्रेस रेड्डी साहब ये रोजो कार्यक्रम आएंगी ఈ చీరల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన నా కాంగ్రెస్ పార్టీ వార్డ్ మెంబర్స్ సీనియర్ లీడర్స్ ఎంపీటీసీ వార్డ్ మెంబర్స్ మరియు పెద్ద పార్టీ ప్రెసిడెంట్ ఈరోజు మేము ప్రభుత్వ పరంగా చీరలు పంపిణీ చేయడం జరిగింది మా ఎమ్మెల్యే గారి ఆదేశం మండల పార్టీ ప్రెసిడెంట్ ఆదేశం అనుసరంగా అందరూ ఈరోజు బీఆర్ఎస్ కానీ అన్ని బీజేపీ కానీ ఈరోజు చెప్పడం జరుగుతూ ఉన్నది చీరలు ఇస్తలేరు అయితే మా సీఎం గారు నాణ్యతగా మంచి చీరలను ఇవ్వడం జరిగింది పాత చీరలు కూడా మేము చూడడం జరిగింది సర్పంచ్గా ఉండి ఆల్రెడీ ఆ పాత చీరలను చాలామంది అయితే తీసుకుపోయి కాలబెట్టేసారు అది పనికిరాని చీరలు ఈరోజు స్టాండర్డ్ చీరలు ఇవ్వడం జరిగింది ఈరోజు మేము మా ఎమ్మెల్యే గారికి కానీ రేవంత్ రెడ్డి గారికి కానీ మా నెహ్రూ నగర్ తరఫున మా కార్యకర్తల తరఫున మేము ఆయనకు ధన్యవాదాలు చెప్తా ఉన్నాం ఈరోజు ఏదో మాకు ఎలక్షన్ రావడం జరుగుతుంది సర్పంచ్ మీ అందరికి కానీ ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు రేషన్ కార్డు అయితే కానీ మరి కరెంట్ ఫ్రీ అయితే కానీ మీకు బస్ ఫ్రీ అయితే కానీ మీకు అన్ని సదుపాయాలు ప్రభుత్వం చేయడం జరుగుతుంది మీ అందరికీ మేము చెప్పడం ఒకటే ఆ టైంలో బిఆర్ఎస్ ప్రభుత్వం ఉండి ఏం పనులు చేయలేకపోయారు ఈరోజు ఆ పనులకు కూడా బిల్లులు ఏ ఉన్నాయి ఆ పనులకు కూడా బిల్లులు కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వడం జరుగుతూ ఉన్నది ఈరోజు మీరు అందరు చూస్తూ ఉన్నారు ఈ రోజు రేవంత్ రెడ్డి గారు మొన్న మీరు ఏదో అన్నారు హైడ్రా మొత్తం తెంపేస్తున్నారు అది చేస్తున్నారు హైదరాజు హైదరాబాద్ లో వాన పడితే కనీసం ఎక్కడ కూడా ఆగలేదు నేను లేదంటే హైదరాబాద్ మొత్తం ప్లాట్స్ కానీ ఏరియాలో కానీ వెళ్ళిపోతుండే ఈరోజు కులాలైతే ఈ ఈరోజు చెరువులు అయితే కానీ ఈరోజు కబ్జాలు అన్నీ తీసేయడం జరిగింది మళ్ళీ జూబ్లీ హిల్స్ ఎలక్షన్ నవీన్ యాదవ్ గారిది ఇవాళ ఎలక్షన్లో తెలిసిపోయింది హైదరాబాద్ ఉండాలనో ఉండకూడదు పబ్లిక్లే నిర్ణయించేసింది మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే మా సీఎం గారు మా ఎమ్మెల్యే గారు అందరూ చాలా మంచిగా పనిచేయడం జరుగుతున్నది మీరందరూ మా క్యాండేట్స్ ఇవ్వలే కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను సర్పంచ్లుగా ఎన్నిక చేస్తే మళ్ళీ డెవలప్మెంట్ అవుతుంది ఇది నేను చెప్తా ఉండి మీ అందరికి ధన్యవాదాలు చెప్తా ఉన్నా సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం అందరికి ధన్యవాదాలు